వదినా మరిది సెంటిమెంట్ చిత్రం వదినగారి గాజులు 1955 మే 27న విడుదలయ్యింది. గోకుల్ పిక్చర్స్ బ్యానర్లో ఈ చిత్రాన్ని నిర్మించింది దోనేపూడి కృష్ణమూర్తి. దర్శకత్వం రజనీకాంత్. ఆ కాలానికి అందరికీ చిరపరిచితమైన కథే. అనగనగా తల్లిదండ్రులు లేని వాసుని అన్నయ్యే పెంచి పెద్దచేశాడు. అన్నయ్య పెళ్లయ్యాక ఆ ఇంటికి వచ్చిన వదిన కూడా వాసుని సొంత కొడుకులానే చూసుకునేది. పెద్దవాడై లాయర్ ప్రాక్టీస్ మొదలుపెట్టాక మొదటగా వచ్చిన సంపాదనతో వదినగారికి గాజులు కొనిపెడతాడు వాసు. వాసుకి ధనవంతుల అమ్మాయి ప్రభతో వివాహమవుతుంది. అక్కడ్నుంచి ఆ ఇంట్లో కలతలు మొదలవుతాయి. వాసుని ఇల్లరికం రప్పించుకోవాలనుకుంటుంది అత్తగారు. వాసు ఒప్పుకోడు. వాసు ప్రభలకు ఓ బాబు పుడతాడు. పిల్లల్లేని వదిన ఆ బాబుని ఆప్యాయంగా చూసుకుంటుంది. వాసు భార్య ప్రభకు ఇది నచ్చదు. ఒకదాని తర్వాత ఒకటిగా ఆ ఇంట్లో తలెత్తిన వాసు వదిన, వాసు భార్య, అన్నా తమ్ముళ్ల మధ్యన అపార్థాలు అపోహలు ఎలా సర్దుకున్నాయి అనేది ఈ చిత్రకథ. ఈ సినిమాకి మాటలు రాసింది పినిశెట్టి, పాటలు రాసింది అనిశెట్టి, సంగీతం సమకూర్చింది ఘంటసాల. ఈ చిత్రంలోని టైటిల్ పాత్ర వదినగా నటించింది అంజలీదేవి, ఆమె భర్తగా అమర్నాథ్, తమ్ముడు వాసుగా చలం, చలం భార్య ప్రభగా జమున, జమున తల్లిగా ఛాయాదేవి, చిన్నప్పటి వాసుగా వర్మ నటించారు. మరికొన్ని పాత్రల్లో ఇందిరాచార్య, అల్లు రామలింగయ్య, చదలవాడ కుటుంబరావు మొదలైన వారు నటించారు. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన కె హేమాంబరధరరావు గారు ఈ సినిమా దర్శకత్వ విభాగంలో సహాయకుడిగా పనిచేశారు. 50 రోజులు ప్రదర్శించబడింది వదినగారు గాజులు చిత్రం.